నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చ్ 4, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక తెరకెక్కిన చారిత్రక ఘట్టం. ఇది సినిమా థియేటర్లో వినిపించిన మూడున్నర దశాబ్దాల పాటు ఆసియా ఖండాన్ని, నిజానికి ప్రపంచాన్ని కలతపెట్టిన Kashmir కల్లోలం మీద లోతైన వ్యాఖ్య. ఉగ్రవాదం ఆ లోయను కన్నీటితో నింపింది. మతోన్మాదం ఆ భూతల స్వర్గంలోని పచ్చని నేల నిండా రక్తపు కళ్లాపి చల్లింది. అక్కడ ఉగ్రవాదం ఒక వ్యాపారం, మరొక కోణం ఏదీ దానికి లేదు అంటుంది ప్రధాన పాత్ర. ఆ చిత్రమే ఫిబ్రవరి 23న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన article 370. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే అధికరణమిది. దీనిని ఆగస్టు 5, 2019న బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అదొక ప్రపంచ వార్త, ఒక సంచలనం. ఐక్యరాజ్య సమితిని వాడివేడి చర్చకు వేదికను చేసింది. వేలాది మంది కశ్మీరీ పండిట్లను లోయలో చంపినా, తరిమేసినా అందుకు జవాబుదారీతనం లేకుండా చేసింది article 370. కొన్ని కుటుంబాలు వంశపారంపర్యంగా రాష్ట్రాధికారాన్ని అనుభవించటానికి ఎర్ర తివాచి పరిచింది అదే. డ్రై ఫ్రూట్స్ అక్రమ రవాణా చేస్తున్నా, ఉగ్రవాదానికి నిధులు సమకూరుస్తున్నా, ఆఖరికి ఆర్థిక అవకతవకలపై విచారణ లేకుండా చేయగలిగిన అదంతా ఆ అధికరణం సలువే. పాకిస్తాన్ నుంచి వచ్చే దొంగ నోట్లను పంచి కుర్రకారును రాళ్లు రువ్వే అల్లరి చిల్లరి మూకలుగా తయారు చేసిన అడ్డుకునే శక్తి కేంద్రానికి లేకుండా చేసిన కారణం అదే. ఇదంతా ఒకటైతే 40 మంది సిఆర్పిఎఫ్ భద్రతా బలగాలను పొట్టన పెట్టుకున్న పుల్వామా వంటి దారుణ ఘటనపై ప్రతిచర్యలకు ఆటంకం కూడా article 370. దీనినే రద్దు చేసింది కేంద్రం. 7 దశాబ్దాలుగా రాష్ట్రంలో గడుసుగా తిష్టవేసిన ఒక అధికరణాన్ని చెత్తబుట్టలో పడేయటం వెనుక పెద్ద నేపథ్యం ఉంటుంది. కానీ అది చలనచిత్రంగా రూపొందించడానికి అనువుగా ఉంటుందా? ఉంటుందనే రుజువు చేశారు article 370 చిత్ర దర్శకులు, నిర్మాతలు, చిత్ర అనువాదకులు. కొన్ని వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ చిత్రం నిర్మించాం. ఇది డాక్యుమెంటరీ కాదు, అయినా కల్పిత కథ అంటూ లాంఛనంగా ప్రకటించుకున్న 1947 నాటి ఎర్రకోటపై పతాక వందనం, దాని కింద నెహ్రూ కనిపిస్తున్న నలుపు తెలుపు డాక్యుమెంటరీ శకలంతోనే ఈ సినిమా ఆరంభమైంది. ఆ పరిణామాలు కశ్మీర్ని రాజా హరిసింగ్ భారత్లో విలీనం చేయటం, అందుకు దారితీసిన పరిస్థితులు అజయ్ దేవ్గన్ గళంతో నేపథ్యంలో చెప్పించారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక ప్రతిపత్తిని ఇచ్చే 370 అధికరణాన్ని తాత్కాలిక ప్రాతిపదికపైన రాజ్యాంగకర్తలు ప్రవేశపెట్టారు.
ఈ వాస్తవాన్ని చాలా రాజకీయ పక్షాలు సౌకర్యంగా మర్చిపోయాయి, వక్ర భాష్యాలు చెప్పాయి. అందుకే Kashmir భారత్ల మధ్య వారధిగా ఉండాలని భావించి ప్రవేశపెట్టిన ఆ తాత్కాలిక అధికరణమే చివరికి లోయలో ఉగ్రవాదుల స్వైర విహారానికి ఆసరా ఇచ్చింది. వేర్పాటువాదుల రక్షణకు 3-4 రాజకీయ కుటుంబాల ప్రయోజనాల వరకే పరిమితమైంది. దాన్ని రద్దు చేయటమే ఈ చిత్ర ఇతివృత్తం. జూనీ హాక్సర్, రాజేశ్వరి స్వామినాథన్ అనే రెండు స్త్రీ పాత్రలతోనే ఈ వాస్తవ గాథను నడిపించారు. నెహ్రూ, బుర్హాన్ వని వంటి కొన్ని పేర్లు తప్ప మిగిలిన పాత్రల్ని వాటి హోదాలతోనే పిలిచారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, ముఫ్తీ మెహబూబా పాత్రలకు వారి పదవుల పేర్లే ఉన్నాయి. పాత్రధారులు ఆహార్యం, కదలికలు ఆయా వ్యక్తులను ప్రతిలిప్తలోనూ తలపునకు తెస్తాయి. ఇక ఇతివృత్తం విషయానికి వస్తే సార్వభౌమ అధికారాన్ని ప్రశ్నించే తీరులో ఒక సరిహద్దు రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని కట్టబెట్టింది 370 అధికరణం. దీంతో జరుగుతున్న విధ్వంసం ఆధునిక భారతదేశానికి తీరని వ్యధ. 1947లో రాజా హరిసింగ్ Kashmir సంస్థానాన్ని భారత్లో విలీనం చేశాడు. అక్కడి నుంచి నేరుగా వేర్పాటువాది సయ్యద్ అలీషా జిలానీ, ఉగ్రవాది బుర్హాన్ వని కాలానికి దర్శకుడు తీసుకువస్తాడు. 6 అధ్యాయాలుగా సాగిన ఈ సినిమాలో తొలి అధ్యాయమే తెరకు కళ్ళప్పగించే విధంగా ఉంది. ఇది హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాది బుర్హాన్ వని ఎన్కౌంటర్తో మొదలవుతుంది. ఈద్ వేడుక కోసం ఒక ఇంటికి అతడు వచ్చాడని తెలిసి అక్కడ మాటు వేస్తారు భద్రతా దళాలు. కొందరు ఇంటిలోకి చొచ్చుకు వెళ్ళగా జూనీ ఇంకొందరు బయట కాపు కాస్తారు. అప్పటికే తప్పించుకుపోతున్న ఉగ్రవాదులు జూనీ కంటబడ్డారు. భీకరంగా కాల్పులు జరిగాయి. వనీ చనిపోతాడు. దీంతో Kashmir మొత్తం అట్టుడికినట్టు ఉడికిపోతుంది. వనీ శవంతో ఊరేగింపు జరుపుతారు. దీనంతటికీ జూనీని బాధ్యురాల్ని చేస్తారు పై అధికారులు. అంత ప్రాబల్యం ఉన్న ఉగ్రవాదిని ఎలా చంపుతావు అని వారితో సంప్రదింపులు మార్గమని హితోక్తులు పలుకుతారు. అంతేకాదు, ఆమెను ఢిల్లీకి బదిలీ చేసి మంత్రి జలాల్ బందోబస్తుకు నియమిస్తారు. తర్వాత రాజేశ్వరి మళ్లీ ఆమెను ఒప్పించి ఎన్ఐఏ అధిపతిగా పూర్తిస్థాయి అధికారాలతో లోయకు పంపుతుంది. ఆ సందర్భంగా ఆ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ చాలా ముఖ్యమైంది. కేంద్రంలోని పార్టీ ముఫ్తీ మెహబూబాతో సంకీర్ణ ప్రభుత్వం నడుపుతోందని, 370 అక్కడి కింది వర్గాలకు, మహిళలకు హక్కులు లేకుండా చేస్తోందని, అక్కడ పనిచేయటం ఎలా అని ప్రశ్నిస్తుంది జూనీ. ముఫ్తీ మెహబూబాతో కలిసి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయటం అక్కడి యంత్రాంగం ఆనుపానులు తెలుసుకోవడానికేనని తర్వాత వెల్లడైంది. బుర్హాన్ వనీ హత్య తర్వాత లోయలో ఉగ్రవాదం మరింత పెరిగింది. ఫలితం పుల్వామా దాడి. ఆ దాడిలో జూనీకి సన్నిహితంగా ఉండే ఒక భద్రతా అధికారి కూడా చనిపోతాడు.
తర్వాత కూడా కొన్ని ఘటనలు జరుగుతాయి. ప్రధాని అధ్యక్షతన కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమస్యకు పరిష్కారం 370 రద్దు మాత్రమేనని సమావేశంలో అభిప్రాయానికి వస్తుంది. కానీ కొందరు ఇందుకు సందేహిస్తారు. ప్రధాని కుర్చీలో నుంచి లేచి ఇంకా ఎంతకాలం ఈ ఓర్పు, మనం 370ని రద్దు చేస్తున్నాం, ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు, ఇద్దరు ప్రధానులు ఉండకూడదు అంటాడు. కశ్మీర్కు ప్రత్యేక రాజ్యాంగం లేకపోవచ్చు, అక్కడ ప్రధాని లేకపోవచ్చు, రెండు జెండాలు లేకపోవచ్చు, కానీ 370 అంతకు మించి అధికారాలు, హక్కులు కట్టబెడుతోంది. అందుకే ప్రధాని పాత్రతో ఆ మాట అనిపించారు. అయితే ఆ చర్యలో అమాయకుడైన ఒక కశ్మీరీ రక్తపు బొట్టు కూడా కింద పడకూడదని ఆదేశిస్తాడు ప్రధానమంత్రి. ఇందుకు సంబంధించిన చట్టాన్ని పార్లమెంటులో ప్రవేశపెట్టే బాధ్యతను హోంమంత్రికి అప్పగిస్తారు. జూనీ హాక్సన్కు ఒక విషాద గతం ఉంది. ఆమె తండ్రి కబీర్ హాక్సన్ను ఒక బ్యాంక్ అవినీతి వ్యవహారంలో బలిపశువును చేశారు. ఆయన శవం దాల్ సరస్సులో కనిపించింది. 370 అమలులో ఉండగా ఆ వివాదానికి ఎలాంటి ముగింపు రాలేదు. ఆమె మనసును బాధపెట్టే ఒక దుర్ఘటనగా మిగిలింది. 370 అధికరణ కారణంగా ఆ అవినీతి వ్యవహారంలో దోషులెవరో తేల్చటానికి, బాధితులెవరో నిగ్గు తేల్చటానికి అవకాశం లేకుండా పోయింది. దీనికి చక్కని ముగింపు ఇచ్చారు. 370 రద్దు తర్వాత హాక్సర్ను ఇరికించిన ఆ కేసును తిరగదోడుతున్నారని వార్త వస్తుంది. ఆ పేపర్ క్లిప్పింగ్ తీసుకువెళ్లి జూనీ దాల్ లేక్లో విడిచిపెడుతుంది. 370 రద్దుతో దేశంలో, కశ్మీర్లో వెల్లువెత్తిన హర్షాతిరేకాలకు సంబంధించిన వార్తలు, వాటిని ప్రచురించిన పత్రికల పేర్లతో, తేదీలతో సహా ప్రస్తావించారు. చివరికి 370 రద్దు చట్టబద్ధమేనంటూ ఇచ్చిన సుప్రీం తీర్పును ప్రస్తావించారు. దీంతో సినిమా ముగిసింది. నిజానికి 370 రద్దుకు ముందు ఢిల్లీలో మంత్రుల కార్యాలయాల్లో జరిగిన ఘటనలు సినిమాలో సృష్టించిన ఉత్కంఠకు తీసిపోనంతగా విస్తుగొలుపుతాయి. న్యాయపరమైన చిక్కులు ఎదురుకాకుండా పరిశోధన జరిగింది. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇంత జరుగుతున్నా కాస్త కూడా విషయం బయటికి రానీలేదు. క్రికెట్ మ్యాచ్లో తుది ఫలితం ఇచ్చే ఒక్క బాల్ పడుతున్న సమయంలో ఉండే ఉత్కంఠ ఇందులో కనిపిస్తుంది. మొదట ప్రధాని, హోంమంత్రులకు మాత్రమే ఈ విషయం తెలుసు. అధికరణం రద్దు కసరత్తు అంతా ఎవరికీ అనుమానం రాకుండా హోంమంత్రి కార్యాలయం లేదా న్యాయశాఖ మంత్రి కార్యాలయాల్లో కాకుండా వేరే చోట నిర్వహించారు. అయితే సమాచారం అంతా పార్లమెంటు భవనం కింది అంతస్తులో ఉన్న హోంమంత్రి కార్యాలయానికి ఎప్పటికప్పుడు చేరేది. వాటిని పరిశీలించే పనిలో సహకరించడానికి కొందరు గుజరాతీ రాజకీయవేత్తలు కూడా అక్కడే ఉండేవారు. అమిత్ షా, సొలిసిటర్ జనరల్ ఏ క్షణంలో మాట్లాడుకోవాలన్న వీలుగా ఫోన్ ఏర్పాటు చేశారు. బీజేపీ ప్రత్యేకంగా విప్ జారీ చేయటమే కాదు, ఆ ఒక్కరోజు కొత్త ఎంపీలు సభలో ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలో తర్ఫీదు కూడా ఇప్పించింది.
ఆనాటి న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్, రైల్వే మంత్రి పీయూష్ గోయల్ పార్లమెంట్లో హోంమంత్రి ఇచ్చే ఉపన్యాసం తయారు చేశారు. అప్పుడు అస్సాం మంత్రిగా ఉన్న హిమంత బిశ్వశర్మకు ఒక బాధ్యతను అప్పగించారు. బిల్లును ప్రవేశపెట్టే రోజున సామాజిక న్యాయశాఖ మంత్రి థావర్చంద్ గెహ్లత్ని పూర్తిగా రోజంతా అందుబాటులో ఉండాలని ఆదేశించారు. నిజానికి ఆయన ఛాంబర్నే వార్ రూమ్గా ఉపయోగించుకున్నారు. అమిత్ షా, ఆయన సహాయకులు ఆ రోజంతా ఆ ఛాంబర్లోనే ఉన్నారు. ఇంత జరుగుతున్నా రాజ్యసభలో బిల్లును ప్రవేశపెట్టే క్షణం వరకు ఎవరికీ ఏమీ తెలీదు. దీంతో బృందా ఘోష్ అనే జర్నలిస్ట్ ప్రదర్శించిన అసహనం చాలా విషయాలు వెల్లడిస్తుంది. సినిమాలో పుల్వామా మృతులకు ప్రధాని నివాళి ఘటించే సన్నివేశం, 370 రద్దు నిర్ణయాన్ని ప్రధాని ప్రకటించే సన్నివేశం అద్భుతంగా ఉన్నాయి. 370 రద్దయితే ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న రహస్య చర్చలో స్లిప్ల మీద రాసే సన్నివేశం కూడా చక్కగా ఉంది. మొదట జూనీ ఒక అంశం రాసి ఓ పెద్ద బోర్డుకు అతికిస్తుంది. చివరికి ఆ బోర్డు ఖాళీ లేకుండా అలాంటి స్లిప్లతో నిండిపోతుంది. పాక్ దాడి మొదలు రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉన్న వాహనాల డ్రైవర్ల వరకు సమస్యలు కనిపిస్తాయి. అప్పుడు జరుగుతున్న అమర్నాథ్ యాత్రను హఠాత్తుగా నిలిపివేశారు. రాష్ట్రంలో 144 సెక్షన్ విధించారు. మాజీ ముఖ్యమంత్రులను, ముఖ్య నాయకులను గృహ నిర్బంధంలో ఉంచారు. పత్రికా రచయితలు, ముఖ్యంగా బీజేపీ వ్యతిరేక ఉగ్రవాద పత్రికా రచయితలు కూపిలాగే ప్రయత్నం చేస్తుంటారు. ఒక్క అక్షరం కూడా బయటికి పొక్కదు. బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందు రాత్రి మీడియా అంతా ప్రధాని నివాసం ఎదుట కాపు వేసి ఉంటుంది. కొంతసేపటి తర్వాత ప్రధాని కాన్వాయ్ హఠాత్తుగా బయలుదేరుతుంది. ఆ గందరగోళం సద్దుమణిగిన తర్వాత మరొక కారు ప్రధాని నివాస ప్రాంగణం నుంచి మరొక దారిలో రాష్ట్రపతి భవన్కు వెళ్తుంది. అందులో ప్రధాని ఉంటారు. అబ్దుల్లా అనే స్మగ్లర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నప్పుడు రాళ్లు రువ్వే మూకలు అడ్డం పడతాయి. అయితే కొద్దిసేపు యుద్ధం తర్వాత వారంతా వారే దారి ఇస్తారు. ఎందుకు? అబ్దుల్లాను జీప్ బాయ్నెట్కి కట్టి ముందుకు తీసుకువెళ్తారు భద్రతా సిబ్బంది. సినిమా పేరు వినగానే ఇది డాక్యుమెంటరీని చూడటమే అనుకుని వెళ్లే ప్రేక్షకుడు కంగు తినక తప్పదు. నాటకీయత, సన్నివేశ కల్పన, మలుపులు అద్భుతంగా ఉన్నాయి. ఇదంతా వాస్తవాల ఆధారంగా కొద్దిపాటి కల్పనతో తీసిందే. గడిచిన 7 దశాబ్దాలుగా ఈ ఆర్టికల్ని రద్దు చేస్తే దేశం భస్మీపటలమైపోతుందంటూ చిరకాల దేశాన్ని ఏలిన పార్టీ ఆడిన నాటకమే ఇలాంటి రాజకీయ కథకు పసందైన నాటకీయతను తెచ్చిపెట్టింది. Kashmir అందాలను, నిశిరాత్రి లోయను చాలా అందంగా చిత్రీకరించారు. నేపథ్య సంగీతం ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. అక్షరాల మూడో కంటికి తెలియకుండా 370ని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. మొదటి దఫా అధికారంలోకి వచ్చినప్పుడే దీన్ని రద్దు చేయాలని అనుకున్న పార్లమెంట్లో అందుకు తగిన బలం లేదు కాబట్టి రెండో దఫా ఎన్నికైనప్పుడు ఆ పని చేశారు.
ఈ చిత్రమంతా రాజ్యాంగంలో తాత్కాలిక ప్రాతిపదికతో ఉన్నప్పటికీ అంతర్జాతీయ సమస్యగా పరిణమించిన ఒక చట్టాన్ని నేలరాయటం అవసరమన్న వాదనతోనే నడుస్తుంది. ఇస్లాంనే కాదు, ఇస్లాం మతోన్మాదం మీద కూడా కటువైన వ్యాఖ్య వినిపించదు. దాని క్రూరత్వం మాత్రం ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తూనే ఉంటుంది.
पूरा का पूरा कश्मीर भारत देश का हिस्सा था, है और रहेगा।
ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చ్ 4వ తేదీ 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక తెరకెక్కిన చరిత్రాత్మక ఘట్టం. నమస్కారం.